హలో అండి, మా స్పెషల్ చూసారా? గంగవాయలు మామిడికాయ వేసి పప్పు. మన ల్యాండ్లో మామిడికాయ, మన ల్యాండ్లో గంగవాయల కూర. చూసారా? వంకాయ క్యాప్సికమ్ కర్రీ. వంకాయలు చూడండి, ఇట్లా గుత్తి వంకాయలు ఎవరైనా చేస్తారా మీరు? ఇవి మన ల్యాండ్లో వంకాయలే, సేమ్ గుత్తి క్యాప్సికమ్. చిన్న స్పూన్తో పెద్ద వంకాయలు తీయలేం. మామిడికాయ వేసి గుత్తి క్యాప్సికము, గుత్తి వంకాయ అనుకోండి. తోటకూర తాలింపు, పల్లీల పొడి వచ్చేసిన మస్తు ఉంటుంది. ఇట్లా తోటకూరలో ఎగ్గేసుకుని తిన్నా కూడా భలే ఉంటుంది. కొంతమంది కాడలన్నీ తీసేసి ఉత్త ఆకులే కట్ చేస్తారు, కానీ కాడలతో సహా వేసి మంచిగా ఉడకబెట్టుకొని బాగా తినాలి. కాలిపోతుంది. అయితే ఈ రోజుల్లో చాలామంది పిల్లల కోసం బాధపడుతున్నారు. అంటే అప్పట్లో ఏమో పిల్లలు పుట్టడంలో ఇబ్బందులు ఏవి లేకుండా ఇప్పుడు ఎన్నో సమస్యలు, అది ఫుడ్ కానివ్వండి, వయసు కానివ్వండి, సమ్ సమ్ రీజన్స్తోని పిల్లలు సరిగా అవ్వట్లేదు. అది కాకుండా అప్పట్లో మాకైనట్టు కాకుండా ఇప్పుడు కొంచెం లేటుగా మ్యారేజెస్ అవుతున్నాయి. అయినా కూడా కొంతమంది ప్రైవసీ తొక్క తోటకూర అని చెప్పి ఒక 2 years 3 years అట్లా ఆగుతారు. అది కూడా కారణం కావచ్చేమో. వెంటనే అంటే మ్యారేజ్ అవ్వగానే వెంటనే పిల్లలు కనేస్తే మంచిగా, ఎందుకంటే ఎప్పుడైనా పిల్లలే అందం. చాలామంది పిల్లల కోసం బాధపడుతారు, అందుకే చెప్తున్నా, పెళ్లి కాగానే వెంటనే పిల్లలు ప్లాన్ చేయండి, తర్వాత ఏదన్నా కూడా పిల్లలతో కలిసి ఎంజాయ్ చేయండి. తోటకూర తాలింపు మస్తుంది. ఈ గంగవాయలు మామిడికాయ పప్పు సూపర్, నా ఫేవరెట్. కొంతమంది చప్పుడు రాకుండా తిన అంటారు, ఆ చప్పుడు రాకుండా తినడం ఎట్లాగో నాకు రాదు. తింటుంటే కాస్త కోస్త చప్పుడు వస్తుంది. కాలిపోయింది, కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.